కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండలం తాడినాడ గ్రామంలో వందేమాతరం గేయం రచించి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా అల్లూరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తాడినాడలో క్రాఫ్ట్ మాస్టర్ గొరిపర్తి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ జరిగిందని పాఠశాల హెచ్ఎం జీవి రమణ తెలిపారు. ఈ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్లో విద్యార్థిని విద్యార్థులు రకరకాల వేస్ట్ మెటీరియల్తో వాళ్ళ యొక్క సృజనాత్మకతను ఉపయోగించి అనేక క్రాఫ్ట్ మోడల్స్ తయారు చేశారు. విద్యార్థులు చేసిన వాటిల్లో ముఖ్యంగా వాటర్ ప్యూరిఫైడ్ ఆర్ఓ ప్లాంట్, కొబ్బరికాయలతో డమరుకం, ప్లాస్టిక్ బాటిల్తో ఫ్లవర్ వాజ్, అట్టపెట్టెలతో double stair house, air cooler, కురుపూసతో cycle, paper రోల్స్తో lorry, plastic బాల్స్తో India map, వివిధ రకాల బొకేలు, కొబ్బరి చిప్పలతో ఏనుగు విద్యార్థులను ఆకర్షించేలా తయారు చేశారు. క్రాఫ్ట్ ఎగ్జిబిషన్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను పాఠశాల హెచ్ఎం జీవి రమణ పిల్లలను అభినందించారు. ఈ కార్యక్రమంలో తాడినాడ సర్పంచ్ తాడి శ్రీనివాసరావు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ నంబూరి వెంకట రామరాజు, విద్యా కమిటీ చైర్మన్ కాపవరపు సింహాద్రి అప్పారావు మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏంటమ్మా, అంత చిన్న పెట్టలో మీరు అందరూ అలా పడతారు?
మాత్రానికి నూట యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా శ్రీ అల్లూరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తాడినాడ, కలిదిండి మండలం, ఏలూరు జిల్లాలో ఈరోజు వందేమాతర గేయాన్ని రెండు వందల మంది విద్యార్థులతో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సిబ్బంది అందరూ కలిసి సంయుక్తంగా ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా మా పాఠశాల క్రాఫ్ట్ మాస్టర్ గారు అయినటువంటి శ్రీ గురుపతి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో పాఠశాలలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ని విద్యార్థిని విద్యార్థుల చేత ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో వంద మంది విద్యార్థులు పాల్గొని లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్ ద్వారా మోడల్స్ను తయారు చేసి ప్రదర్శింపజేశారు. ఈ ఎగ్జిబిషన్ను తాడినాడ గ్రామ సర్పంచ్ గారైనటువంటి తాడి శ్రీనివాసరావు గారు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ గారైనటువంటి శ్రీ నంబూరి విజయరామరాజు గారు, తాడినాడు బాబు గారు, అలాగే పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీ కాపవరపు సింహాద్రి అప్పారావు గారు సందర్శించి విద్యార్థులను అభినందించారు. ఇలాంటి క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికితీసి వారిలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటపెట్టి ఇలాంటి ఎగ్జిబిషన్స్ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి ఎంతో తోడ్పడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వందే మాతరం, జై హింద్.
ఈరోజు శ్రీ అల్లూరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తాడినాడలో వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా తాడినాడ హై స్కూల్లో క్రాఫ్ట్ ఉపాధ్యాయుడు నేను పిల్లలతో వివిధ రకాల క్రాఫ్ట్ వస్తువులు తయారు చేయించాను. ఇందులో భాగంగా ప్రతి విద్యార్థి రకరకాల వస్తువులతో వాళ్ళ మేధాశక్తిని ఉపయోగించి ఆర్టికల్స్ తయారు చేయడం జరిగింది. చిన్నప్పటి నుంచే ప్రతి విద్యార్థి చదువుతో పరంగా ఇలాంటి పని విద్య నేర్చుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయి. నేను ఈ విధంగా ఈ సందర్భంగా పిల్లల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ప్రధాన ఉపాధ్యాయులు జీవి రమణ సారు విద్యార్థులందరినీ అభినందించారు. మరి ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ శ్రీ సింహాద్రి అప్పారావు గారు, మరి మా పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ పాల్గొని విద్యార్థులందరినీ కొనియాడారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.